ఇప్పుడు ఎక్కడ చూసినా mallikarjuna mutya అనే వ్యక్తి గురించే. ఈ mallikarjuna mutya ఎవరు, అసలు ఆయన ఎందుకు ఇప్పుడు దేవుడిగా తయారయ్యాడు, ఎందుకు ప్రజలు అతన్ని దేవుడిగా కొలుస్తున్నారు, అసలు ఈయన చేసినటువంటి మహిమలేంటి, ఈయన నిజంగా మహిమలే చేస్తున్నాడా, లేకపోతే మోసాలు చేస్తున్నాడా, లేకపోతే ఏదైనా ట్రిక్ ఉపయోగిస్తున్నాడా, లేకపోతే ఇంకేదైనా అతీత శక్తులు ఈయనకు ఉన్నాయా, నిజంగానే ఆయన తండ్రి గారు ఈయనకి ఆ విద్యని అబ్బించారా, లేకపోతే ఏవైనా కనికట్టు మంత్రాలు చేస్తున్నాడా అనేది చాలామందికి తెలియక, ఏం చేస్తున్నాడో అర్థం కాక, అతడిలో నిజంగా దైవాంశ సంభూతుడు ఉన్నాడని అనుకొని, లేదంటే మనకి కూడా ఏదైనా ఒక మంచి జరుగుతుంది కదా, ఇన్ని చేశాం, ఇన్ని ప్రయత్నాలు చేశాం, అతని దగ్గరికి వెళ్ళి ఒకసారి కలిస్తే పోయిందేముంది అంటూ కలవడము. మొత్తానికి ఈ mallikarjuna mutya అనే వ్యక్తి 23-24 సంవత్సరాలు ఉన్నటువంటి ఈ కుర్రవాడు ఇప్పుడు కర్ణాటక రాష్ట్రంలోనూ, అలాగే ఇటు మన రెండు తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా బాగా ఫేమస్ అయ్యారు. ఈయనది కర్ణాటక రాష్ట్రం యాదగిరి జిల్లా షాపూర్ ప్రాంతంలో మొహిల్లా అనే ఒక గ్రామం. 2001లో ఇతను కర్ణాటకలో జన్మించాడు. ఇప్పుడు 23-24 సంవత్సరాలు ఉంటాయి ఈ మల్లికార్జునకి. అందరూ ఆశ్చర్యపోతున్న విషయం ఏంటంటే, ఎవరమైనా సరే మనం వెళ్తే మన ఫోన్ నెంబరు ఆయన చెప్పేస్తున్నాడు. మన ఫోన్ నెంబర్ చెప్పడంతో ఇక్కడ పెద్దగా చాలామంది ఒక మిరాకిల్ జరిగిందనుకుంటున్నారు. అసలు నా ఫోన్ నెంబరు ఇతనికి ఎలా తెలిసింది, ఇతనికి నిజంగానే మహిమలు ఉన్నాయి అని చాలామంది నమ్మడానికి ప్రధాన కారణం ఫోన్ నెంబర్ చెప్పడం. ఇంతకుముందు కూడా చాలామంది వచ్చారు ఇలాంటి వారు. మన రాష్ట్రంలో కూడా చాలామంది వచ్చారు. మన రాష్ట్రంలోనే మనం ఎంతోమందిని ఇలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తూ వచ్చాం. వాళ్ళందరూ కూడా కనుమరుగైపోయారు. మరి ఇప్పుడు ఈ mallikarjuna mutya ఎవరు అనేది తెలుసుకునే విషయంలో హనుమంతరాయ ముత్య అనే ఒక వ్యక్తి యొక్క చిన్న కుమారుడే ఈ mallikarjuna mutya. హనుమంతరాయ ముత్య కూడా ఇంతకుముందు అంటే ఆయన బ్రతుకున్న కాలంలో చిలక జోస్యం చెప్పిన విధంగా కొన్ని విషయాలు చెప్పేవారు స్థానికులకి. ఆయన అలా తిరుగుతూ చెప్పడం వల్ల అది జీవనోపాధి అయ్యింది ఆయనకి. అలా కొన్ని విషయాలు నిజమవ్వడంతో చాలామంది కూడా ఆయన్ని ఏదో మహిమలున్న విధంగా కీర్తించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఆయనకి ముత్య అనే ఒక బిరుదు కూడా ఇచ్చారు. నిజానికి ఆయన ఊరూరా తిరుగుతూ జ్యోతిష్యం చెప్పేటప్పుడు ఒక 100 మందికి చెప్పినప్పుడు ఇద్దరికి నిజమైనా సరే అది బాగా ప్రబలమవుతుంది. మీరు కావాలంటే చూడండి, ఒక హీరో సినిమా 10 సినిమాలు తీస్తే ఒక్క సినిమా హిట్ అయితే చాలు, అది మళ్ళీ మరో 10 సినిమాలు తీయడానికి ప్రేరణగా నిలుస్తుంది. అలాగే మరికొంతమంది 100 మంది సినిమాలు తీయడానికి కూడా ఆ సినిమా ప్రేరణగా నిలుస్తుంది. అలాగే 100 మంది హీరోలు అవుదామని ముందుకు రావడానికి కూడా ప్రేరణ అవుతుంది. ఏదైనా సరే ఒక్క హిట్ మాత్రమే లేదా ఒక విజయం మాత్రమే ముందు కనిపిస్తుంది తప్ప దీని వెనక జరిగే మిగతా 99 అపజయాలు, మిగతా 99 మంది ఫెయిల్ అయిన విషయాలు ఎవరికీ కనిపించవు. ఇక్కడ ఒక్క విజయం ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. ఒక్క సినిమా హిట్టు ఎంతోమంది నిర్మాతలకి, హీరోలకి ఉత్సాహాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఒక్క విజయం సాధిస్తే శాస్త్రవేత్తలు కూడా ఎన్నో విజయాలు సాధించడానికి ప్రేరణ అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ మల్లికార్జున ముత్య విషయంలో కూడా జరుగుతుందేమో అనిపిస్తుంది. నిజానికి మల్లికార్జున ముత్య నాన్నగారు హనుమంతరాయ ముత్య గారు కూడా అలా సులక జోస్యం చెప్తూ కొన్ని విషయాలు నిజమవ్వడంతో చాలామంది స్థానికులు ఆయన ఇంటి దగ్గరికే వచ్చేవాళ్ళు. దాంతో ఆయన ఊరూరు తిరగడం మానేసి ఇంటి దగ్గరే ఉంటూ ఈ జ్యోతిష్యాలు చెప్పడం చేసేవారు. అలా ఆయన జీవనాన్ని కొనసాగించారు. అయితే ఈయన చెబుతున్నవి నిజమవుతున్నాయని అలా రాష్ట్రాలు దాటి చివరికి మహారాష్ట్ర కర్ణాటక కూడా బోర్డరే. దాంతో మహారాష్ట్రలో ఉన్నటువంటి కొంతమందికి ఈ నిధులు వేటాడే వ్యక్తులకి తెలిసింది. దాంతో ఈ హనుమంతరాయ ముత్య దగ్గరికి వచ్చి, మేము ఒక దగ్గరికి నిధి వేటకి వెళ్తున్నాం, అక్కడ మాకు నిధి దొరికే అవకాశాలు ఉన్నాయా అని అడిగారు. దాంతో మీరు ఆ ప్రాంతానికి వెళ్ళండి, మీకు మంచి గుప్త నిధులు దొరికే అవకాశం ఉంది అని చెప్పాడంట. దాంతో వాళ్ళు చాలా రోజులు కష్టపడి ఆ నిధుల కోసం వెతికారు. నెలల తరబడి వెతికినా సరే వాళ్ళకి నిధులు దొరకలేదు. దాంతో చివరికి విసిగిపోయినటువంటి వారు వచ్చి ఈ హనుమంతరాయ ముత్యాన్ని హత్య చేశారంట. దాంతో ఆయన ఆ విధంగా తన జీవితాన్ని ముగించుకున్నారు. ఇక తండ్రి మరణంతో ఏం చేయాలో తెలియక తన ముగ్గురు పిల్లలు అంటే మల్లికార్జున ముత్య, ఆయన అన్నయ్య, అలాగే చెల్లెలు ఏదైనా సరే ఇంటి జీవనం కోసం ఏదో ఒకటి చేయాలని అలా సరదాగా తన స్నేహితులతో కలిసి రీల్స్ చేస్తుండేవారు. అలా ఏదైనా ఎవరికైనా ఆపదొచ్చిందని లేకపోతే ఎవరైనా ఒక తన తండ్రి మీద గౌరవంతో వచ్చినటువంటి వారి విషయాల్లో కొన్ని జ్యోతిష్యం చెప్పడంతో వాటిని రీల్స్గా షూట్ చేసి పెడుతుండేవారు. అందులో కొన్ని నిజమయ్యేవి. దాంతో స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ మల్లికార్జునుని కలవడం మొదలుపెట్టారు. అలా తండ్రి యొక్క వారసత్వాన్ని కొనసాగించడంతో మల్లికార్జున ముత్య కూడా ఫేమస్ అయ్యాడు. కరోనా సమయంలో అమ్మవారి ఆలయం నిర్మిస్తే ఈ కరోనా బాధ నుంచి మనం బయటపడిపోతాం అని ఈ మల్లికార్జున చెప్పడంతో ఆ ఊరి ప్రజలందరూ కూడా విరాళాలు ఎత్తుకొని అమ్మవారి ఆలయాన్ని నిర్మించారు. దాంతో అప్పటి నుంచి బాగా ఫేమస్ అయ్యాడు ఈ మల్లికార్జున ముత్య. అలా ఆయన్ని కలవడానికి పక్కపక్క ఊళ్ళ నుంచి, పక్కపక్క నియోజకవర్గాల నుంచి, పక్కపక్క జిల్లాల నుంచి, చివరికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాయలసీమ ప్రాంత ప్రజలకు కూడా తెలియడం, ఆ తర్వాత తెలంగాణ ప్రాంత ప్రజలకు కూడా తెలియడంతో చివరికి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటకలో కూడా బాగా ఫేమస్ అయిపోయి రోజుకి 10,000 మంది వరకు ఆయన్ని కలవడానికి వచ్చే స్థాయికి ఎదిగిపోయాడు. దాంతో ఇప్పుడు మల్లికార్జునకి తన తండ్రికి ఇచ్చినటువంటి గొప్ప బిరుదైనటువంటి ముత్య అని బిరుదు కూడా ఇవ్వడంతో ఇప్పుడు ఆయన మల్లికార్జున ముత్య అయ్యాడు. ఇప్పుడు రోజుకి ఆయన్ని కలవడానికి 10,000 మంది వరకు వస్తున్నారు. ఎవరి దగ్గర కూడా రూపాయి తీసుకోడు. కానీ వచ్చిన ఎంతమంది భక్తులు వస్తే వారందరికీ కూడా అక్కడ వసతి ఏర్పాటు చేస్తున్నాడు. భోజనాలు, ఉండడానికి కూడా సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాడు. మరి ఒక్క రూపాయి తీసుకున్నటువంటి ఈ మల్లికార్జున ముత్య తన జీవనం కోసం పాటుపడే వ్యక్తి ఇంతమందికి ఏ విధంగా భోజనం పెట్టగలుగుతున్నాడు, ఏ విధంగా మరి ఈ వసతి కల్పించగలుగుతున్నాడు అంటే అక్కడ ఒక హుండీ పెట్టాడు. హుండీ కాకుండా ఇప్పుడు ఈయన దగ్గరికి సీరియల్ నటీనటులు, అలాగే సినిమా నటీనటులతో పాటు రాజకీయ నాయకులు కూడా వస్తుండేవారు. ఈ రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క సొమ్ముని వైట్ మనీగా మార్చుకోవడానికి ఇప్పుడు ఈ మల్లికార్జున ముత్యాతో ఒక ట్రస్ట్ కూడా పెట్టించారనేది వినికిడి. ఈ ట్రస్ట్ ద్వారా కొన్ని కోట్ల రూపాయల్ని వైట్గా చేసుకుంటూ ఈ విధంగానైతే అందరికీ వసతి సౌకర్యాన్ని అయితే ఏర్పాటు చేస్తున్నాడు అనేది వినికిడి. మరి ఇది ఎంతవరకు నిజమా అంటే నిజము అయ్యే ఉంటుంది. ఎందుకంటే ఇన్ని వేల మందికి భోజనాలు పెట్టడం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఇప్పటికే కొన్ని వేల కోట్లు ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలోనే భోజనాలు పెట్టడానికి అనేక మంది దాతలైతే ముందుకు రావాల్సి వచ్చినటువంటి పరిస్థితి. అలాంటిది 10,000 మందికి భోజనాలు పెట్టడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. సరే, 10,000 మంది చూడడానికి వచ్చినప్పుడు కనీసం 10,000 మంది కాకపోయినా 1000-2000 మంది అయినా భోజనాలు చేస్తారు. మరి అంతమందికి భోజనాలు పెట్టడం అనేది ఆ సామాన్యమైనటువంటి విషయం కాదు. ఒక యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని చూడడానికి రోజుకి 10 నుంచి 12 వేల మంది మాత్రమే వస్తున్నారు. అంటే అంతటి గొప్ప దేవుడు అయిపోయాడా ఈ mallikarjuna mutya అంటే కాదనే చెప్పాలి. ఎందుకంటే మనం దేవుడిని వదిలేసి ఇలా మనుషుల్ని నమ్ముకోవడం ఎప్పుడో మొదలెట్టేశాం. దేవుణ్ణి నమ్ముకుంటే ఒక శిలాను లేకపోతే కదలనటువంటి ఒక విగ్రహంగాను మనం చూస్తున్నాం. ఆ పరిస్థితికి వచ్చేయడం వల్లే ఈరోజు ఇలాంటి వారిని మనం ప్రోత్సహిస్తున్నామేమో అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు రావడం మొదలుపెట్టారో వీళ్ళందరికీ ఆకర్షితులైనటువంటి ప్రజలు కూడా అప్పుడే రావడం మొదలుపెట్టారు. మొత్తానికి mallikarjuna mutya హీరో అయిపోయాడు, ఒక దేవుడు అయిపోయాడు. mallikarjuna mutya ఏ విధంగా మరి ఎలా చెప్తున్నాడో తెలియదు కానీ అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరి యొక్క ఫోన్ నెంబర్ అయితే చెప్పడం జరుగుతుంది. ఈ ఫోన్ నెంబర్ ఎలా చెబుతున్నాడో తెలియక చాలామంది ఆశ్చర్యానికి గురైపోతున్నారు. అసలు నా ఫోన్ నెంబరు ఈయనకి ఎలా తెలిసింది అన్నదే ఇక్కడ పెద్ద చర్చ, పెద్ద ఆశ్చర్యం కూడా. నా ఫోన్ నెంబర్ చెబుతున్నాడు, నా ఫోన్ నెంబర్ చెబుతున్నాడు అంటూ ఎంతోమంది ఆయనకైతే ఆశ్చర్యపోయారు ఆయన దగ్గర. అంతేకాదు, చాలామంది యూట్యూబర్స్ కూడా ఈయన యొక్క నిజస్వరూపం తేల్చుదాము, లేదంటే ఈయన గురించి తెలుసుకుందామని వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యానికి గురయ్యి నిజంగానే ఇతడిలో ఏదో మహిమలు ఉన్నాయని చాలామంది చెప్పడం కూడా జరుగుతుంది. అయితే ఒకసారి బాబురావు అనే ఒక రాజకీయ నాయకుడు మల్లికార్జున ముత్యాకి ఫోన్ చేసి, నేను వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటున్నాను, నేను గెలుస్తానా గెలవనా అని అడిగాడట. మీరు గనక పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుస్తారు అని చెప్పాడట ఈ mallikarjuna mutya. ఒకవేళ మీరు గనక గెలవకపోతే నా భవిష్యవాణిని వదిలేస్తాను అని శపథం చేశాడు. అంతేకాదు, అలాగే ఆ రాజకీయ నాయకుడు కూడా నేను గనక గెలిస్తే మీ పేర మీద ఒక ఆసుపత్రి కడతాను, అలాగే మీకు ఒక 100 ఎకరాల వరకు భూమిని కూడా ఇస్తాను అని చెప్పడం జరిగిందట. ఇది సామాజిక మాధ్యమాల్లో అయినటువంటి యూట్యూబు, ఫేస్బుక్, ఇన్స్టా లాంటి ఈ ప్లాట్ఫాముల్లో బాగా వైరల్ అవడంతో ఆయనపై మరింత నమ్మకం కలిగింది. అయితే ఎలక్షన్లు వచ్చిన తర్వాత పోటీ చేసినటువంటి బాబురావు గెలవలేక ఓడిపోయాడు. దాంతో ఇది కూడా వైరల్ చేశారు. దీన్ని కూడా కొంతమంది ఈ సోషల్ మీడియాలో పెట్టడంతో వాళ్ళకు కూడా ఫోన్లు చేసి బెదిరించారట ఈ mallikarjuna mutya యొక్క గ్యాంగ్, వాటిని తీసేయమని.
ఆ తర్వాత మరొకటి క్రియేట్ చేశారు. ఏంటంటే మల్లికార్జున ముత్యాకి ఆ రాజకీయ నాయకుడు ఓడిపోతాడని తెలుసు, కానీ అలా ముందు నుండే చెబితే అతడు ఏదైనా ఆత్మహత్య ప్రయత్నం చేస్తే అది చాలా తప్పు కాబట్టి, అతను ప్రాణమే పోతుంది కాబట్టి ఒక ప్రాణాన్ని నిలపడం కోసం ఆ మల్లికార్జున ముత్య ఇలాంటి అబద్ధం ఆడాల్సి వచ్చింది అని కూడా తర్వాత క్రియేట్ చేశారు. మొత్తానికి ప్రజలైతే ఇలాంటివన్నీ పక్కన పడేసి మొత్తానికి మల్లికార్జున ముత్య దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. ఇప్పటికీ కూడా చాలామంది ఏం చెబుతారంటే, నువ్వు ఇక్కడ ఇంట్లో కూర్చొని సొల్లి చెప్పడం కాదు, ఒక్కసారి అక్కడికి వెళ్ళి చూడు, ఆయన చేసే నిజాలు, ఆయన చేసే మహిమలు అంటున్నారు. నేనేమంటున్నానంటే మహిమలు చేస్తే మంచిదే, ఆయన ఉన్నటువంటి మహిమలు, ఆయనకున్నటువంటి జ్యోతిష్యం అన్నీ మంచిదే. ఎందుకంటే ఒకప్పుడు మనం కూడా వీరబ్రహ్మేంద్ర గారు చెప్పినటువంటి కాలజ్ఞానం ప్రకారం ఎంతో నిజమయ్యాయి, ఆయన్ని ఎంతో గౌరవించాం, ఆయన్ని కూడా మనం దేవుడు అనుకుంటున్నాం, ఇప్పటికీ కూడా పూజిస్తున్నాం. కానీ ఆయనకు కూడా సాధ్యం కాలేదు ఇలా ఇన్ని వేల మందికి భోజనాలు పెట్టడము అనేది. ఆయన భోజనమే ఎవరో ఒకరింటి దగ్గర చేసుకుని వచ్చే పరిస్థితి. అలాంటిది ఈ మల్లికార్జున ముత్యకి ఎలా సాధ్యమవుతుందంటే కొన్ని వందల కోట్లు ఈయనకి విరాళంగా రావడం జరుగుతుంది. దాంతో ఇప్పుడు ఆయన ఉంటున్నటువంటి ప్రాంతంలో దేవాలయాలు, అక్కడ మళ్ళీ ఎన్నో పెద్ద పెద్ద కట్టడాలు కూడా కడుతున్నాడు. వస్తున్నటువంటి వేల మంది భక్తులకి అనుగుణంగా ఇప్పుడు వసతి గృహాలు కడతండు చాలా పెద్ద పెద్ద భవంతులతో. ఇవన్నీ చూస్తుంటే ఏదో మొత్తానికి వెనక నుంచి జరుగుతున్న మాట మాత్రం వాస్తవం. నిజంగా ఆయనకి మహిమలుంటే గనక ఈరోజు దేశం ఎంతో క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. వాటన్నింటినీ బయటపడే మార్గం అయితే చూడాలి. పాకిస్తాన్ చేస్తున్నటువంటి కుట్రలను బయటపడేయాలి. అలాగే బంగ్లాదేశ్ చేస్తున్నటువంటి కుట్రలను ఈరోజు మన ఇంటెలిజెన్స్ వర్గానికి ఇవ్వాలి. రా ఏదైతే ఉందో ఈ రా లాంటి పని ఇప్పుడు ఈ మల్లికార్జున ముత్య లాంటి వాళ్ళు చేస్తే బాగుంటుంది. అప్పుడు మన దేశం బాగుపడుతుంది, ఆయన మనం దేవుడిగా మనం పూజించవచ్చు. నిజం చెప్పాలంటే మన ఇంట్లో ఉన్నటువంటి దేవుడికి ప్రతిరోజు 2 పువ్వులు ఒక పండు పెట్టి పూజించి ఆయన పాదాలు పట్టుకుంటే మనకి ఏదో ఒక రోజు ఏదో ఒక విధంగా మన జీవితం గడుస్తుంది తప్ప ఇలాంటి మనుషులు కాదు అనేది నా అభిప్రాయం. నేను ఆయన్నేం తప్పు పట్టడం లేదు, కానీ ఇది వినాశకాలే విపరీత బుద్ధికైతే దారితీస్తుంది. ఎందుకంటే ఆయన నేను కొన్ని వీడియోల్లో చూశాను. ఆ 23 సంవత్సరాల యువకుడు నిజంగా ఆయనకి కొన్ని విషయాలు తెలిస్తే తెలిసి ఉండొచ్చు కాగా, కానీ ఒకటి మాత్రం వినండి, మహిమలున్నా, సిద్ధులున్నా, లీలలున్నా, వాక్చాతుర్యం ఉన్నా, ధనమున్నా, జనబలమున్నా, జ్ఞాన సంపద ఉన్నా పరమధర్మ పరిరక్షణ కోసం మాత్రమే ఉపయోగించాలి తప్ప తప్పుడు పనులకు ఉపయోగిస్తే వాళ్ళ బలమే వాళ్ళను నాశనం చేస్తుంది, భూస్థాపితం చేస్తుంది. ఇది ఎవరికైనా సరే వర్తిస్తుంది. మీ అందరికీ జ్ఞానం ఉంటే ఆ జ్ఞానాన్ని ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం మాత్రమే ఉపయోగించాలి, చెడ్డ పనుల కోసం ఉపయోగించకూడదు. ఉదాహరణకి మనం టెర్రరిస్టులు ఉన్నారు, ఈ ఉగ్రవాదులు, వాళ్ళకి ఎంతో జ్ఞానం ఉంటుంది, వాళ్ళు ఎంతో తెలివైన వారు కూడా. కానీ ఇతరుల్ని నాశనం చేయడానికి, ఇతరుల్ని చంపడానికి జిహాదీ పేరుతో అనేక అకృత్యాలు చేస్తున్నటువంటి ఈ టెర్రరిస్టులు ఈరోజు నాశనం అయిపోవడం లేదా? అన్నీ అంతే, ఏదైనా సరే గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే వినాశకాలే విపరీత బుద్ధి.